హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారికి అయితే మంచి సందేశం అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి అర్థిస్తున్నానమ్మ, కోటి జన్మల పుణ్యఫలం నువ్వు ఈరోజు ఇది చూడగలుగుతున్నావు. ఇది చూడడంతోనే నీ కర్మలు, నీ కష్టాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. క్షణం ఆలోచించకుండా ఈ బంగారాన్ని తాకు తల్లి. నువ్వు ఏదైతే జరగాలని అనుకుంటున్నావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. ఈ వీడియోలో నీ ఒక అద్భుతాన్ని చూస్తావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకి అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఆ సందేశం బాబాగారి మాటలో తెలుసుకుందాం. బాబాగారిని ఈరోజు ఏదైతే కోరుకుంటారో తనే స్వయంగా ఆశీర్వదిస్తారంట. కనుక ఖచ్చితంగా ఈ ఈ బాబాగారి పౌర్ణమి రోజు మీరు మీ మనసులో ఏదైతే సంకల్పం చేసుకుంటే మీ జీవితంలో ఒక కొత్త మార్పు అనేది జరుగుతుంది. మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి అనుకుంటున్నారు. అది ఖచ్చితంగా సంకల్పం చేసుకోండి. ఖచ్చితంగా జీవితంలో కంపల్సరీ మీ కోరిక నెరవేరుతుంది. ఆ బాబాగారు అప్పుడు మనకి ఏది కోరుకున్నా సరే అది నెరవేర్చి తీరుస్తారు. తల్లి, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే నీవు నా దగ్గరికి వస్తావు, నన్ను చూడగలుగుతావు. నీ జీవితంలో మాత్రం ఎన్నో నిద్రలేని రాత్రులను గడుపుతున్నావు. కారణం ఏదైనా కానివ్వు తల్లి, నీ జీవితం అంతా కూడా ఒక అంధకారంలో పడిపోతుంది. నా జీవితం ఎటు నుంచి ఎటు ముగుస్తుందో కూడా తెలియని పరిస్థితిలో నేను ఈ రోజులో ఉన్నాను. అంతా కూడా ఒక మాయలాగా జరిగిపోతుంది బాబా. నేను ఏది అనుకున్నా కానీ అది నా జీవితంలో జరగకుండా ఏదైతే జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నానో అది నా జీవితంలో జరుగుతుంది బాబా. అసలు కారణం ఏంటి, నాకే ఎందుకిన్ని కష్టాలు అని చెప్పి ఎన్నోసార్లు ప్రశ్నిస్తున్నావు. కానీ ఒక్కసారి నీకంటే కష్టాలను ఎక్కువగా పడుతున్న వారిని గనక నువ్వు గమనించి ఉన్నట్లయితే నీవు ఈ రోజున ఈ మాట మాట్లాడేదానివి కాదు. తల్లి, ఎప్పుడైనా కానీ నీకంటే పై స్థానంలో ఉన్న వారిని చూసి ఇలా నా పరిస్థితి ఎందుకు లేదా అని చెప్పి చింతించకూడదు. ఎందుకన్నా కానీ ఎందుకంటే నీకంటే దిగువ స్థాయిలో ఉన్న వారిని చూసి వారికంటే నేను చాలా అదృష్టవంతురాల్ని, అందుకనే వారు పడుతున్నంత బాధ అనేది నేను పడకుండా ఆనందంగా ఉంటున్నాను అని చెప్పి సంతోషపడాలి. ఇక ప్రతి కష్టం వెనక సుఖం అనేది తప్పకుండా వస్తుంది. నీవు నీ జీవితంలో కొంతమంది వ్యక్తుల మధ్య నలిగిపోతున్నావు. ఈ యొక్క జీవితం ఈ వ్యక్తుల కోసమైనా అన్నట్టుగా నీ యొక్క ప్రవర్తన అనేది ఉంది. కానీ ఒక్కసారి నువ్వు కూర్చొని ఆలోచించుకుంటే వారికి నీ జీవితానికి ఎటువంటి సంబంధం లేదు అనే నిజాన్ని, అనే వాస్తవాన్ని నువ్వు తప్పకుండా అంగీకరిస్తావు. ఎందుకంటే ఎవరు కోసమో నువ్వు భూమి మీదికి రాలేదు. ఎవరో చెప్పినట్టు నడుచుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఎవరి ఇష్ట ఇష్టాలను నీ మీద రుద్దితే వారి ఇష్టానికి తగినట్టుగా నీ ప్రవర్తనను మార్చుకోవాల్సిన అవసరం లేదు. నీ జీవితం నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించే హక్కు పూర్తిగా నీ మీదనే ఆధారపడి ఉంది. కాకుంటే నువ్వు చేసే పనుల పట్ల పూర్తి శ్రద్ధ, సబూరి అనేది ఖచ్చితంగా నీకు అవసరమవుతుంది. తల్లి, ఎన్నో విషయాలను ఇలా అనవసరమైన వాటి కోసం ఎన్నోసార్లు దుఃఖించిన సమయాలే నీకు ఎక్కువగా ఉన్నాయి. కానీ అవి ఏవి కూడా అవసరం లేదు అని చెప్పి గమనించి తీరాలి. ఎందుకంటే నీ జీవితం అనేది కేవలం కేవలం నీ మీదనే ఆధారపడి ఉంటుంది. నీతో నువ్వు మాత్రమే నడుస్తావు. నీతో నువ్వు మాత్రమే వెళ్ళిపోతావు. కనీసం నీ కన్న తల్లైనా కానీ, నీ తోబుట్టువులైనా కానీ ఎవ్వరు కూడా నీకు తోడు రారు. కనుక నీవు గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏమిటి అంటే, నీవు ఎప్పుడు కూడా తలుచుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు నేను ఉండంగా నన్ను ఎవరు ఏం చేయగలరు అనే విషయాన్ని నువ్వు గమనించి తీరాలి. అప్పుడే ఎటువంటి కష్టం నీ దరి చేరదు, ఎటువంటి దుఃఖం నిన్ను బాధ పెట్టాలని చూడదు. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా నీకు ఇప్పటికే చాలా తెలిసిపోయాయి ఉంటాయి. కానీ కొన్నింటి పట్ల మాత్రం ఇంకా తక్కువ అవగాహననే కూడుకొని ఉన్నావు. కా బిడ్డ, ఏదైనా కానీ నీ మనశ్శాంతిని మాత్రం కోల్పోవాలని చెప్పి ఎప్పటికీ అనుకోవద్దు. ఎవరికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకు మాత్రమే విలువనివ్వు. వారు నీతోటి ఎలా ప్రవర్తిస్తున్నారో ఎదుటి వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు. నీతో మంచిగా ప్రవర్తిస్తే నీవు కూడా మంచిగా ప్రవర్తించు. నీతో గనక దురుసుగా నిన్ను హేళనగా చూస్తూ ఉంటే నువ్వు కూడా వారిని అలాగే చూడడంలో ఎటువంటి తప్పు అయితే లేదు.
బిడ్డ, నేను చెప్తున్నవన్నీ కూడా నీ నిజ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న వాస్తవాలు. తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడా సగం జీవితం అనేది ఇప్పటికీ అనవసరమైన ఆలోచనలతో, మొహమాటాలతో, బిడియాలతో ఒకరి కింద లొంగి లొంగి ఇప్పటికే జీవితం సగం పూర్తయింది. ఇక నుంచి అయినా కానీ దేని గురించి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. నీ యొక్క తెలివితేటలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క అనుభవాలు అన్నిటినీ కూడా ఆధారం చేసుకొని ఏది ఎప్పుడు ఎలా చేయాలి, ఎక్కడ ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఏది మాట్లాడాలి, ఎవరికి విలువనివ్వాలి, ఏ కష్టం వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఏది వచ్చినా కూడా ఎలా తట్టుకోవాలి అనే మనోధైర్యాన్ని, మానసిక వికాసతను గనక నువ్వు కలిగి ఉంటే దేనికి కూడా లొంగాల్సిన అవసరమే లేదు. బిడ్డ, ఎవరైతే నీ దగ్గర డబ్బు లేదని తక్కువగా చూడడం మొదలుపెట్టారో రేపటి రోజున వారి స్థాయి కంటే కూడా నీ స్థాయి అనేది రెట్టింపుగా ఉండి వారి మీద పై స్థానంలో నువ్వు తప్పకుండా ఉంటావు. కనుక దీని ఇటువంటి చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించకుండా ఈ రోజు నుంచి మనస్ఫూర్తిగా మనసుని సంతోషంగా ఉంచుకో. చేసే పనుల పట్ల వికాసంగా చెయ్యి. అదే హా విధంగా ఎటువంటి ఆలోచన లేకుండా చెయ్యాలి అనే దానిని దాని గురించి ముందుగానే తెలుసుకొని ఏది ఎలా ఎప్పుడు ఎక్కడ ఎలా చేస్తే అందులో నువ్వు ముందడుగులో ఉంటావు. అలాంటి చేయడం అనేది ఈ క్షణం నుంచే ప్రారంభించు. అది ఎదుటి వారితో మాటలైనా కానీ, లేదంటే నువ్వు చేసే పనులైనా కానీ, లేదంటే నువ్వు చేరాలి అనుకున్న గమ్యమైనా కానీ, ఏదైనా ఏమైనా కానీ నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే తెలివి, నీకు నువ్వే తోడు అని చెప్పి ఎక్కడికైనా గుర్తుంచుకో. బిడ్డ, ఇంగ్లీష్ వైశాఖ పౌర్ణమి నా యొక్క పౌర్ణమి చూసి నా యొక్క పౌరింపు సేవను చూస్తే ఇరవై ఒకటి పౌరింపు సేవ అనుకుంటున్నావు, అది ఖచ్చితంగా జరిగేలాగా నేను ఆశీర్వదిస్తున్నాను. బిడ్డ, ఏదైతే నీ జీవితంలో ఒక మార్పు జరగాలని చెప్పి ఎప్పటి నుంచో చేయాలి చూస్తూ ఉండాలి. ఆ మార్పు అనేది నీ జీవితంలో తప్పకుండా వస్తుంది కదా. తప్పకుండా ఇటుకలు నడువికేసిన నువ్వు గుర్తుంచుకో అంటే చాలు, అంతా కూడా నీ బాబాగానే చూసుకుంటాడు. బిడ్డ, నేను చెప్పేది ఏంటంటే ఒక తండ్రి స్థానంలో ఉండి ఎప్పటికప్పుడు నీ యొక్క మంచి చెడు ధైర్యం ఇక్కడిదే నేను నీకు ఇస్తున్నప్పుడు వాటిని నువ్వు సానుకూలంగా, కనీసం నీ కన్న తల్లైనా కానీ, నీ తోబుట్టువులైనా కానీ ఎవ్వరూ కూడా నీకు తోడు రారు. కనుక నీవు గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏమిటి అంటే, నీవు ఎప్పుడు కూడా తలుచుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు నేను ఉండంగా నన్ను ఎవరు ఏం చేయగలరు అనే విషయాన్ని నువ్వు గమనించి తీరాలి. అప్పుడే ఎటువంటి కష్టం నీ దరి చేరదు, ఎటువంటి దుఃఖం నిన్ను బాధ పెట్టాలి అని చూడదు. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగానే నీకు ఇప్పటికే చాలా తెలిసిపోయి ఉంటాయి. కానీ కొన్నిటి పట్ల మాత్రం ఇంకా తక్కువ అవగాహనే కూడుకొని ఉన్నావు. బిడ్డ, ఏదైనా కానీ నీ మనశ్శాంతిని మాత్రం కోల్పోవాలని మాత్రం చెప్పి ఎప్పటికీ అనుకోవద్దు. ఎవరికి ఎంతవరకు విలువనివ్వాలో అంతవరకు మాత్రమే విలువనివ్వు. వారు నీతోటి ఎలా ప్రవర్తిస్తున్నారో ఎదుటి వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించాలి. నీతో మంచిగా ప్రవర్తిస్తే నీవు కూడా మంచిగా ప్రవర్తించు. నీతో గనక దురుసుగా నిన్ను హేళనగా చూస్తూ ఉంటే నువ్వు కూడా వారిని అలాగే చూడడంలో ఎటువంటి తప్పు కూడా లేదు. బిడ్డ, నేను చెప్తున్నవన్నీ కూడా నీ నిజ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న వాస్తవాలు. తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడా సగం జీవితం అనేది ఇప్పటికీ అనవసరమైన ఆలోచనలతో, మొహమాటాలతో, బిడియాలతో ఒకరి కింద లొంగి లొంగి ఇప్పటికే నీ జీవితం సగం పూర్తయింది. ఇక నుంచైనా కానీ దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. నీ యొక్క తెలివితేటలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క అనుభవాలు అన్నిటినీ కూడా ఆధారం చేసుకొని ఏది ఎప్పుడు ఎలా చేయాలనేది, ఎక్కడ ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఏది మాట్లాడాలి, ఎవరికి విలువనివ్వాలి, ఏ కష్టం వస్తే ఎవరిని ఎలా ఎదుర్కోవాలి, ఏది వచ్చినా కూడా ఎలా తట్టుకోవాలి అనే మనోధైర్యాన్ని, మానసిక వికాసతను గనక నువ్వు కలిగి ఉంటే దేనికి కూడా లొంగాల్సిన అవసరమే లేదు. బిడ్డ, ఎవరైతే నీ దగ్గర డబ్బు లేదని తక్కువగా చూడటం మొదలుపెట్టారో రేపటి రోజున వారి స్థాయి కంటే కూడా నీ స్థాయి అనేది రెట్టింపుగా ఉంటుంది. వారి మీద పై స్థానంలో నువ్వు తప్పకుండా ఉంటావు. కనుక దీని ఇటువంటి చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించకుండా ఈ రోజు నుంచి మనస్ఫూర్తిగా మనసుని సంతోషంగా ఉంచుకో. చేసే పనుల పట్ల వికాసంగా చెయ్యి. అదే విధానంగా ఎటువంటి ఆలోచన అనేది లేకుండా చెయ్యాలి అనుకున్న దానిని దాని గురించి ముందుగానే తెలుసుకొని ఏది ఎలా ఎప్పుడు ఎక్కడ ఎలా చేస్తే అందులో నువ్వు ముందడుగులో ఉంటావో అలా చేయటం అనేది ఈ క్షణం నుంచే ప్రారంభించు. అది ఎదుటి వారితో మాటలైనా కానీ, లేదంటే నువ్వు చేసే పనులైనా కానీ, లేదంటే నువ్వు చేరాలనుకుంటున్న గమ్యమైనా కానీ, ఏది ఏమైనా కానీ నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే తెలివి, నీకు నువ్వే తోడు అని చెప్పి ఎప్పటికైనా గుర్తుంచుకో బిడ్డ. ఈ వైశాఖ పౌర్ణమి రోజు నీ మనసులో ఏదైతే సంకల్పం అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగేలాగా నేను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. నువ్వు ఏదైతే నీ జీవితంలో ఒక మార్పు జరగాలి అని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావో ఆ మార్పు అనేది నీ జీవితంలో తప్పకుండా తప్పకుండా జరిగి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకుంటే చాలు. అంతా కూడా నీ బాబానే చూసుకుంటాడు బిడ్డ. నేను చెప్పేది ఏమిటంటే ఒక తండ్రి స్థానంలో ఉండి ఎప్పటికప్పుడు నిన్ను యొక్క మంచి చెడు ధైర్యం అన్నిటినీ కూడా నేను నీకు ఇస్తున్నప్పుడు వాటిని నువ్వు సానుకూలంగా ఉపయోగించుకొని నీ జీవితంలో గొప్ప మార్పును తెచ్చుకోవాలి. నువ్వు గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పి ఈ తండ్రి పడే తపనను అర్థం చేసుకుంటావు అని చెప్పి ఆశిస్తున్నాను. ఎప్పుడైతే నీలో ఈ గొప్ప మార్పు మొదలవుతుందో అప్పటి నుంచే నీ జీవితంలో తప్పకుండా నువ్వు అనుకున్న అద్భుతాన్ని చూస్తావు. నా గురుబలం నీతో ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నా ఆశీర్వాదం నీవు ఎన్నంటే ఉంటుంది. నా యొక్క ఆశీర్వాదంతో పాటుగా నేను నీతోనే నడుస్తాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నానమ్మా అని చెప్పి నా ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. అదే విధానంగా మన Sai baba పిలుపు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి రేపటి మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరి కనుక ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని కనుక మనం మనసులో పెట్టుకొని విన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్.